ఆయన నేను ఉన్నా మీ రైతు బిడ్డ తేజస్ మాట్లాడుతున్నా. ఇదిగో నా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మా చేను అనమాట. అది అక్కడ తూర్పు చేను ఇది. ఇది వచ్చేసి ఓ వంక చేను అంటున్నాం మేము. ఇది మాకు ఇక్కడ పేటలో ఉంది, పక్కన ఊరు వెళ్ళి ఉందన్నమాట. ఇది మా చేను. ఒక రెండేళ్ళు అవుతుంది దీన్ని విడిచిపెట్టినాము. కానీ ఏడేసినాము, కొంచెం ధైర్యం చేసి వేసినాము. ఎందుకంటే ఇది కొంచెం ఇక్కడ వాన పడి అయితే ఇబ్బంది అన్నమాట మాకు. ఇది ఇప్పుడు రాని పరిస్థితి, పోలేని పరిస్థితి అనమాట ఇది. ఎందుకంటే ఇది ఇక్కడ ఉంది కదా, ఇది వచ్చేసి మొత్తం వం వంక అనమాట ఇది. ఈ వంక కూడా వస్తే మా చేను అయితే నిలబడదు. అందుకే అప్పటికే రెండు మూడు మాటలు పారిపోయింది ఇక్కడ. కానీ ఇప్పుడు కొంచెం చెట్లు కూడా చాలా చనిపోయినాయి. కానీ మేము కొంచెం అట్లనే ధైర్యంతో వేసినాం, చూద్దామని చూపించిన. ఇంతకుముందు ఒక వీడియోలో అది పొడిమాట చూపించిన కదా, అది కూడా మాదే. ఇది దాని పక్కన అని చెప్పినా కదా, ఈరోజు చూపిస్తున్నా. కాయ అయితే పర్వాలేదు ఉంది, ఇప్పటికైతే పర్వాలేదు ఉందన్నమా ఉందనుకుంటున్నా. కానీ కొంచెం మగ్గ సట్ట రాలిపోతుంది. ముందైతే కొట్టలేదు, ఇప్పటికైతే చాలా నాళ్ళు అవుతుంది మందు కొట్టక. ఇదిగో దోమ అదల్లు ఉందన్న. ఇది ఏంటంటే ఇది వంకుందనమాట. మేము కొట్టలేదు కానీ మాకు ఈ చేను అయితే అన్ని చేనుల కంటే ఇదే కొంచెం మేలు. ఎందుకంటే వాన వర్షం రాకుంటే చాలా మేలు. ఇది పంట కూడా బాగా ఇచ్చేస్తాం మాకు ఇది. ఇదిగో అక్కడ ఉంది కదా ఆ యాప చెట్టు నుంచి ఇక్కడ ఈ దండ వరకు అక్కడ అని చెప్పినా కదా ఉరుమాడు అనమాట. అది చూస్తున్నారు కదా, మనం ఒక వీడియో పెట్టినా కదా యూట్యూబ్లో అది ఉరుమాడి వీడియో అని, అది చూడ చూసినారు కదా. అదేవిధంగా ఈ పత్తి చేను వీడియో కూడా పెడుతున్నా, ఒక పారి చూడండి అన్న. మాకు మొన్న వంకొచ్చి ఎలా నష్టపోయినామో మాకు తెలుసు. చాలా బాధ వేసేసింది అన్న. ఇదిగో మొత్తం ఇదల్లా కోసుకొని వెళ్ళింది ఇది. చూడండి అన్న, ఒకసారి చూసి మా కష్టం ఎలా ఉందో మా నా వీడియో చూసి మంచి మంచి కంటెంట్ వేసి పెడతా, మంచి మంచి వీడియోలు పెడతా. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అన్న, బాయ్ అన్న.